ఒకవైపు సుంకాల మోత, మరోవైపు లక్షలాది మంది భారతీయ విద్యార్థులకు షాక్ కలిగించే నిర్ణయాలు. అమెరికా అధ్యక్షుడు Donald Trump భారత విషయంలో ఖచ్చిత నిర్ణయాలు తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. అగ్రరాజ్యంలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులపై మరో బాంబు వేయడానికి America president Donald Trump ready అయ్యారు. ఈ దిశగా ఆయన వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది అమల్లోకి వస్తే ప్రస్తుతం అమెరికాలో చదువుకుంటున్న మూడున్నర లక్షల మందికి పైగా భారతీయ విద్యార్థులపై దీని ప్రభావం పడే అవకాశం ఉన్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియా ఖాతాల వెట్టింగ్ పేరుతోటి కొత్త నిబంధనలు తెర మీదకు తీసుకొచ్చారు. స్టూడెంట్స్ సోషల్ మీడియా ఖాతాలు పబ్లిక్లో పెట్టకపోతే వీసాలు కూడా రిజెక్ట్ చేయడానికి ఏమాత్రం వెనకట్టం లేదు అమెరికా సర్కార్. ఇప్పుడు Donald Trump సర్కార్ అమెరికాలో చదువుకోవడానికి వెళ్లే విద్యార్థులపై కాలపరిమితి పెట్టడానికి సిద్ధమైంది. స్టూడెంట్ వీసా మీద ఉన్న విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్లు, విదేశీ మీడియా ప్రతినిధులకు ఇచ్చే వీసాల కాల పరిమితిని గరిష్టంగా నాలుగు సంవత్సరాలకు పరిమితం చేయబోతున్నట్లు కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ముసాయిదా విధి విధానాలను సిద్ధం చేస్తున్నారు. ఈ నిబంధనలను ఒకసారి పబ్లిష్ చేసి ప్రజాభిప్రాయం సేకరించబోతున్నారు. తర్వాత వీటిని అమల్లోకి తీసుకురాబోతున్నారు. అయితే అంతవరకు ఆగకుండా Donald Trump సర్కార్ వెంటనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తోటి మధ్యంతర ఆదేశాలు జారీ చేసే అవకాశం కూడా లేకపోలేదని అమెరికాలోని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇది అమల్లోకి వస్తే అమెరికాలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు నాలుగు సంవత్సరాలకు మించి అక్కడ ఉండటానికి వీలుండదు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం విదేశీ విద్యార్థులు అక్కడ ఎంతకాలం అంటే అంతకాలం చదువుకోవటానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంటర్న్ ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి కూడా వెసులుబాటు ఉంది. Donald Trump సర్కార్ ఇప్పుడు ఈ వెసులుబాటును తీసేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఎఫ్ వన్ వీసాపై అమెరికాలో ఉన్న విద్యార్థులతో పాటు జే వన్ వీసా కింద ఉన్న ఎక్స్చేంజ్ విజిటర్లకు కూడా ప్రస్తుతం కాలపరిమితి విషయంలో వెసులుబాటు ఉండేది. కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే ఇక ఇవి ఉండవు. అందుకే ఈ ఫ్లెక్సిబుల్ వీసా విధానంలో మార్పులు చేసేందుకు అమెరికా సర్కార్ సన్నాహాలు చేస్తోంది. కొత్తగా ప్రతిపాదించిన ఈ నిబంధనలు అమల్లోకి వస్తే అమెరికాలో చదువుకోవడానికి వెళ్లే విద్యార్థులు గరిష్టంగా నాలుగు సంవత్సరాలు మాత్రమే అక్కడ ఉండటానికి వెసులుబాటు లభిస్తుంది. ఎఫ్ వన్ వీసా కింద ఉన్న విద్యార్థులు చదువు పూర్తయిన తర్వాత తిరిగి అక్కడ కొనసాగాలంటే వీసా కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఉండే గ్రేస్ పీరియడ్ను కూడా అరవై రోజుల నుంచి ముప్పై రోజులకు తగ్గించబోతున్నారు. ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే విద్యార్థులకు మరిన్ని కష్టాలు ప్రారంభమైనట్లే అని చెప్పొచ్చు. ఇప్పటికే Donald Trump సర్కార్ తీసుకొచ్చిన కఠిన వీసా నిబంధనల వలన ఇప్పటికే అమెరికా వెళ్లే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుముఖం పట్టినట్లు రిపోర్టులు వెల్లడిస్తున్నాయి. తాజాగా అమల్లోకి రానున్న ఈ కొత్త నిబంధనలు చూస్తే ఈ సంఖ్య రానున్న రోజుల్లో మరింత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ఇమ్మిగ్రేషన్ నిపుణులు అంచనా వేస్తున్నారు. Please subscribe T G T V.